Kannappa Manchu Vishnu dream ప్రాజెక్టుగా తెరకెక్కుతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రంలో ఆయన ప్రధాన పాత్ర పోషించడంతో పాటు కథానాయకుడిగా, నిర్మాతగా కూడా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇక మంచు ఫ్యామిలీకి చెందిన 3 తరాలు ఈ యొక్క చిత్రంలో నటించాయి. అలాగే ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ లాంటి అగ్ర నటీ నటులు కీలక పాత్ర పోషించడంతో ఈ యొక్క చిత్రంపై ఆసక్తి పెరిగింది. ఇక టీజర్, ట్రైలర్ వచ్చాక సినిమాపై ఉన్న నెగటివిటీ మొత్తం తగ్గిపోయింది. ప్రమోషన్స్ కూడా గట్టిగా చేయడంతో హైప్ క్రియేట్ అయింది. భారీ అంచనాల మధ్య నేడు ఈ యొక్క చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్ర బృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక మూవీ విషయానికి వస్తే తిన్నడు పరమ నాస్తికుడు. అతని తండ్రి నాదనాథుడు మాటే ఆయనకు వేదం. గూడెం ప్రజలకు ఏ కష్టం వచ్చినా ముందుంటాడు. పక్క గూడానికి చెందిన యువరాణి నెమలితో ప్రేమలో పడతాడు. ఓసారి గూడెంలో ఉన్న వాయులింగం కోసం వచ్చిన కాల ప్రముఖుడు సైన్యంతో తిన్నడు యుద్ధం చేస్తాడు. ఇక ఈ యొక్క విషయం కాల ముకుడికి తెలిసి గూడెంపై దండయాత్రకు బయలుదేరుతాడు. అదే సమయంలో ఓ కారణంగా తిన్నడు గూడాన్ని విడిచి వెళ్లాల్సి వస్తుంది. నెమలితో కలిసి అడవికి వెళ్తాడు. శివుడి పరమ భక్తురాలైన నెమలి శివుడిని నమ్మని తిన్నడు కలిసి జీవితం ఎలా సాగించారు, వీరి జీవితంలోకి రుద్ర ఎలా వచ్చాడు, శివరాత్రి రోజు ఏం జరిగింది, వాయులింగం కోసం కాలముఖుడు ఎందుకు వెతుకుతున్నాడు, పరమనాస్తికుడు తిన్నడు చివరికి పరమశివుడు భక్తుడు కన్నప్పగా ఎలా మారాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా నరసింహం నందమూరి బాలకృష్ణ కన్నప్ప మూవీని ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న యొక్క విజువల్స్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క మూవీని చూసిన బాలయ్య ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.